ఇంత మంచి ప్రాజెక్ట్ వస్తే సపోర్ట్ అయినా చేస్తారు సపోర్ట్ చేసే మనస్తత్వం లేకపోతే వాళ్ళకి మనసొప్పపోతే గమనంలో కూర్చుంటారు అడ్డంగా అడ్డం పడిపోతున్నారు ఇప్పుడు కూడా జరిగిపోయింది పని మీతో ఆగదు నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచే నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి ఆంధ్రే నివాక నీళ్లు వస్తాయి గాలేరు నగర్కి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమనేరుకి నీళ్లు వస్తాయి పొంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అప్పు వచ్చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయం నేను అక్కడ చెప్తాను పబ్లిక్కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు వాయిల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి తీసుకొస్తా ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడినా ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులిబెందులు కూడా నేను తీసుకెళ్తా అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా వదిలిపెట్టే సమస్య ఉండదు మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోకుండా ఏదో అడ్డదుడ్డంగా మాట్లాడితే శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు అయ్యా నీ రాయి చోటు గుర్తు తీసుకొస్తా నువ్వు అడ్డం పడ్డావని చెప్తా పక్కన కూర్చొని ఎక్కిచ్చావని చెప్తా ఆయన కూడా చేశానని చెప్తా అది గుర్తుపెట్టుకోండి మీరు అంత ఈజీగా తీసుకోవద్దాన్ని ప్రజా జీవితాన్ని మొదటి సైమ్ మొదటి టర్మ్ ఎమ్మెల్యేలు మళ్ళా ఎమ్మెల్యేగా రావాలంటే బాధ్యత ఉండాలి బాధ్యత లేకుండా నోరుందని అంటే నాకు ఆ మాత్రం అమాయకుండా అండి ఏడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని ఈ రాష్ట్రంలో ఎవరు కానంత ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ప్రజాభిప్రాయం నాకు తెలియవు అంటే ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడడం పూలు వచ్చి చెవులో పూలు పెట్టుకున్నారంటే ఏం చెప్తారంటే పూలు వచ్చే చెవులు పెట్టుకునే రోజు వస్తుంది నువ్వు పెట్టుకోకపోయి ప్రజలు నీకు చెవిలో పువ్వు పెట్టే వస్తుంది ఆ విషయాలు పెట్టి పెట్టుకోవాలా తప్పదు నీకు నేనేం చెప్పాను ఎనిమిదిన్నర టీఎంసీ నీళ్ళు తీసుకొచ్చాము క్రూషియల్లో ఒకటి రెండు తడులు ఇచ్చాం ఒకటి రెండు తడులు అంటే నీకు అర్థం కాలేదు తడు అంటే నీకు అర్థం కాలేదు నువ్వు వ్యవసాయం చేయలేదు వేరే వేరే వ్యాపారం చేశావు వ్యవసాయ లెక్కలు ఎప్పుడు రాసినట్లేదు మీరు వ్యవసాయ లెక్కలు రాస్తే మీకు తెలుస్తుంది మూడు నెలలు వర్షం పడి ఒక వర్షపాతం జనపడకపోతే అధ్యక్ష పంటిండిపోతుంది ఒకే వర్షం ఆ వర్షం కనబడితే పూర్తిగా పంట వస్తుంది క్రూషియల్ గా ఒక క్రూషియల్ టైంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది టిఎంసీ నీడిస్తే పంట కాపాడాలి దిశ మంచి నీళ్ళ దిశ ఒక మనిషి మీరు ఆ సమయంలో నీళ్లు కాకపోతే ఒక గ్లాస్ నీళ్ళు తాకపోతే ఏమవుతారో మీరు చూడండి ఆ గ్లాసు అర్ధ గ్లాస్ ఇస్తే ప్రాణం పొత్తుతుంది గ్లాస్ అంతా ఇవ్వక్కర్లా అర్ధ గ్లాస్ ఇస్తే ప్రాణంగా పాడతాం నేను ఆ మారు కంటే నేను నిన్న కూడా చెప్పాను రెయిన్ గన్ అని మాట్లాడాను వాట్ ఈజ్ రెయిన్ గన్ అధ్యక్ష మనుషులు చంపే తుపాకులు కాదు అధ్యక్ష పంటలు కాపాడే గన్స్ అధ్యక్ష అది కూడా అంటారు నేను ఇది కూడా రెయిన్ గన్ పెట్టి మంత్రలు కూడా దంపుతున్నాను అంటాడు అర్థం కాకపోతే నేర్చుకోండి నేర్చుకోమని కోరుతున్నా దండం మీద చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకో నువ్వు నీకు ఒక అపవాదం కూడా ఉంది నువ్వు ఒక వితండవాది అని ఎవరు చెప్పినా ఇవ్వమని కూడా ఒక అపవాదం ఉంది కాబట్టి ఇది మాలి ఇంకా నువ్వు నువ్వు ఎంగిస్తారు ఎప్పుడున్నా ఏ రా ఏ ఫీల్డ్ రాణించాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాల్సిన అవసరం ఉంది నాకైతే ఈరోజు మతిపోయింది అధ్యక్ష ఎప్పుడు నేను ఊహించుకోవాలా పట్టించేమను వ్యతిరేకిస్తారంటే నాకు అర్థం కావాలి ఇప్పుడు కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతున్నా ఏమయా మీకు అర్థమైందా అర్థమైందా ఏం అర్థమైంది చెప్పండి ఏం అర్థమైంది మీకు పట్టిసీమ ఎక్కడున్న అర్థమైందా పట్టిసీమలో లాభం అర్థమైందా పోలవరం అర్థమైందా డెల్టాలో ప్రాజెక్టులు అర్థమైనాయా తప్పకుండా మీ అందరికి పాఠాలు పెట్టాల్సిందే ఇంకా రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ అందరికీ సిలబస్ పెట్టాల్సిందే బలవంతంగా కూడా మళ్ళా బడికి పంపించాల్సి వస్తుంది ఇరిగేషన్ బడికి మీరు గుర్తుపెట్టుకొని దయచేసి అర్థం చేసుకోండి ఆషా కాదు ఒక సీరియస్ సబ్జెక్టు సీరియస్ సబ్జెక్ట్ని డైల్యూట్ చేయొద్దండి ఆరోపణలు చేసి చులకన చేసి డైల్యూట్ చేసి సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి దానివల్ల లాభం లేదు అది మన గుర్తుపెట్టుకోవాల్సిగా మరొకసారి కోరుతున్నా